గాజులు సౌభాగ్యానికి చిహ్నము. చిన్నతనం నుంచి ఆడపిల్లలు ధరించే అలంకారము గాజులు. చేతికి గలగల అని గాజులు లేకపోతే పెద్దలు చెప్పేవారు, నిండుగా గాజులు వేసుకోవచ్చు కదా, చాలా అందంగా ఉంటావు అని. ఆ అందమైన గాజులే వివాహం అయిన తర్వాత భర్త సౌభాగ్యానికి చిహ్నంగా మారిపోతాయి ఆడపిల్లలకి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ నారాయణమూర్తిని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో ఇవాళ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, మన ఫ్యామిలీ మెంబర్స్ ఇన్స్టాగ్రామ్లో ముగ్గురు నలుగురు అడిగారనమాట, అక్క సంక్రాంతికి కీడు వచ్చిందంట, ఒక్క బాబు ఉన్నవాళ్ళు ఇద్దరు బాబులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తీసుకొని 5 రకాల గాజులు వేసుకోవాలి అంట, అలా వేసుకోకపోతే సంక్రాంతికి కీడు వస్తుందంట అని అడుగుతున్నారు. అయ్యో అలా ఏం లేదు అన్నా కూడా వినలేదన్నమాట. సరే, దీని గురించి పూర్తిగా వివరాలు తెలుసుకొని మీ అందరికీ తెలియజేస్తాను అని ఈ వీడియో చేస్తున్నానండి. అసలు ముందు గాజులు ఎందుకు ధరిస్తారో తెలుసుకుందామా? మన భారతీయ సనాతన సంస్కృతిలో గాజులు శ్రీమూర్తులు ధరించడం అనేది చిన్నతనం నుంచే చేస్తూ ఉంటారు. శ్రీమూర్తులు లక్ష్మీ స్వరూపమైన గాజులు ధరించడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిదట. ఆడవారికి అరిచేతి క్రింది భాగము మణికట్టు పైన కొద్దిగా నరాలు అనేది యాక్టివేట్ అవుతాయి. మణికట్టు నుంచి మన జననేంద్రియాలకు సంబంధించిన నాడి కేంద్రీకృతమవుతుంది. అందుకే అక్కడ గాజుల ఒత్తిడి జరగడం వల్ల అక్కడ ఉన్న నరాలు యాక్టివేట్ అయ్యి గర్భాశయ సమస్యలు లేకుండా చేస్తుందన్నమాట. ఋతు సంబంధమైన సమస్యలు కూడా ఉండకుండా ఉంటాయి. వారు ప్రతిరోజు
మణికట్టు భాగంలో నరాల దగ్గర
ప్రెస్ చేయడం వల్ల వాళ్లకు ఋతుక్రమం కూడా క్రమబద్ధీకరంగా వస్తుంది. ఈ మాట చెబితే చాలా వరకు నమ్మరనమాట, కానీ సైంటిఫిక్ గా కూడా ఇది రుజువైందనమాట. అందుకే శ్రీమూర్తులకి చిన్నతనం నుంచే ఆడపిల్లలకి గాజులు వేసేది సాంప్రదాయంగా వస్తుంది. అందుకే వాళ్ళు సంతానానికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు గర్భాశయ సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది గనక మన పెద్దలు రెండు విధాలుగా శ్రీమూర్తులకు గాజులు ధరించడం అనేది చాలా మంచిది. ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయము ఈ గాజులు వేసుకోవడము. ఆ తర్వాత వివాహం తర్వాత ఇవే గాజులు సౌభాగ్యానికి ఒక ప్రతీకగా నిలిచి ఉన్నాయి.
నా దగ్గర ఉన్న గాజులతో మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చాలా ఉన్నాయి, 4-5 డబ్బాలు ఉన్నాయన్నమాట. వీడియో లెంత్ అవుతుంది అని ఉన్న గాజులను ఇలా పేరప్ చేసి ఎలా వేసుకోవాలి అంటూ మీతో మాట్లాడుతూ వీడియో చేస్తున్నాను. ఇక గురువుగారు చెప్పిన విషయం ఏంటంటే,
గురువుగారు నన్ను ఇలా అడుగుతున్నారండి, నాకైతే ఈ విషయంగా తెలియదు, మీరు సందేహాలు నివృత్తి చేస్తే వాళ్ళకి తెలియజేస్తాను, అంతో ఇంతో సహాయపడతాను అన్నాను.
అప్పుడు గురువుగారు అన్నారు, ఇవన్నీ ఒట్టి అపోహలమ్మ, అలాంటివి ఏమీ లేవు. ఆడవాళ్ళకి సౌభాగ్యాన్ని ఇచ్చేది గాజులన్నమాట. ఆ గాజులు వేసుకుంటే మంచిది. సంక్రాంతికి ప్రతి ఆడపిల్ల ఇంటికి వస్తుంది కదా, ఆడపిల్లకి కానీ కోడళ్ళకి కానీ గాజులు అనేది కొత్త బట్టలు కొత్త గాజులు కొనిస్తారు. అలా కొనుక్కోవాలి అంటే కొనుక్కోవచ్చు, కానీ ఏదో సంక్రాంతికి కీడు ఉంది దానివల్ల ఇలా అందరినీ గాజులు కోసం డబ్బులు అడిగి ఇలా తీసుకొని పరిహారాలు ఏమి చేయాల్సిన అవసరం లేదు అని చెప్పారనమాట. నాకు కూడా కంగారేసింది. సరే, ఈ వీడియో కనీసం మన ఫ్యామిలీ మెంబర్స్లో ఏ నలుగురికైనా ఉపయోగపడుతుంది అని నేను వీడియో చేస్తున్నానండి. అలాగే సంక్రాంతికి అందంగా రంగవల్లులు వేసుకొని మంచిగా ఆవు పేడతోటి గొబ్బెమ్మలు పెట్టుకొని పిండి వంటలు చేసుకొని ప్రతి ఒక్క కుటుంబం కొత్త బట్టలు వేసుకొని మంచిగా హరిదాసుల సంకీర్తనతోటి అంగరంగ వైభవంగా పెద్ద పండుగ అయిన సంక్రాంతి జరుపుకోవాలి అని మీ అందరితో మనవి చేస్తున్నాను. అలాగే గురువుగారు కూడా ఇదే విధంగా చెప్పారనమాట. అందుకే మీరందరూ ఏమీ కంగారు పడవలసిన అవసరం లేదండి. ప్రతి ఒక్కరూ పండితులు ఇదే విధంగా చెప్తున్నారు. నన్నైతే శాస్త్ర పరిమాణం అడిగారనమాట. ఏ శాస్త్రంలో రాసి ఉందమ్మా నాకు వివరించి చెప్పు అని. నేను శాస్త్రాలు వేదాలు ఏం చదవలేదు గురుగారు, మీరిచ్చిన పుస్తకాలు చదువుతూనే నేను ఫాలో అవుతున్నాను కదా అన్నాను. దానికి ఆయన చిరునవ్వు నవ్వి, అలా ఏం కంగారు పడకుండా మీ వాళ్ళకి చెప్పమ్మా, నా మాటగా చెప్పు అని చెప్పారనమాట. అందుకే మీ అందరికీ వీడియో చేసి షేర్ చేస్తున్నాను. ఈ సంక్రాంతికి ఎటువంటి అపోహలు లేకుండా మీరందరూ సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో కలుస్తా. నేను మిస్ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ అండి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।